శ్రీమాత్రే నమః. ఎవరు అవునన్నా కాదన్నా వృషభ రాశి వారికి జూలై ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో జరగబోయేది ఇదే. భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఒంటరిగా కూర్చొని చూడండి. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. నక్కతోక తొక్కినట్లే మీ దిశ దశ తిరగబోతుంది. మరి వృషభ రాశి జాతకుల జీవితంలో జూలై ఒకటి రెండు మూడు నాలుగు తేదీలలో అసలు ఏం జరగబోతుంది? ఆ గ్రహాల సంచారం మీకు ఎలాంటి శుభవార్త మోసుకొస్తుంది? అసలు ఈ తేదీలలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రత్యేకత ఏమిటి? సంభవించబోయే ఈ గ్రహ పరిణామంతో వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అనూహ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి ఈ వీడియోని వారు ఒంటరిగా ఎందుకు చూడాలి? దీని ద్వారా వారు తెలుసుకోబోయే రహస్యాలు ఏమిటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఏకాగ్రతతో చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పదలుచుకున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే భక్తితో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహగతుల ఆధారంగా ప్రతి రాశి వారి జీవితంలోనూ ఎప్పటికప్పుడు కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ గ్రహాల సంచారంలో కలిగే మార్పులు, వాటి కలయికలో వాటి దృష్టి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పన్నెండు రాశుల వారిపై ఏదో ఒక రకమైన ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ ప్రభావం అనుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది. కానీ ఇప్పుడు వృషభ రాశి వారికి మాత్రం అత్యంత అనుకూలమైన సమయం ఆసన్నమైంది అని చెప్పాలి. మరి వృషభ రాశి వారికి నాలుగు రోజులలో జరగబోయేటువంటి కొన్ని గ్రహాలలోని మార్పుల వలన ఊహించని శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వారికి జరగబోయేటువంటి ఈ శుభ సంఘటన వారి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతుంది. మన యొక్క జీవితంలో ఏదైనా ఒక పెద్ద మార్పు జరగబోతుంది అన్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాలైన సంకేతాలను ముందుగానే చూపిస్తూ ఉంటుంది. ఆ సంకేతాలను మనం అర్థం చేసుకొని ముందుకు సాగితే విజయం మన సొంతం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్ర భగవానుడు. శుక్రుడు అంటేనే సౌందర్యం, ఐశ్వర్యం, ప్రేమ, కలలు, సుఖ సంతోషాలకు కారకుడు. కాబట్టి శుక్ర భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద ఎల్లప్పుడూ పుష్కలంగా ఉంటుంది. అందువలన ఈ రాశి వారిని అత్యంత అదృష్టవంతులుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో కష్టాలు వచ్చినా అవి ఎక్కువ కాలం నిలవవు. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సమయంలో గతంతో పోల్చుకుంటే వీరు ఆర్థికంగా ఒక స్థిరమైన స్థానానికి రాబోతున్నారు. డబ్బు పరంగా ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు తొలగిపోయి గొప్పగా నిలదొక్కునే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే ఆర్థిక స్థితి అనేది అద్భుతంగా మెరుగుపడుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పనులలో వృద్ధి, వ్యాపారాల్లో కష్టం అనేది తగ్గి ఫలితం ఎక్కువగా అందబోతుంది. వృషభ రాశి వారు చాలా మంచి మనసున్నవారు. వీరు చాలా శాంతంగా, సహనంగా ఉంటారు. భూమికి ఉన్నంత ఓపిక వీరికి ఉంటుంది. కానీ ఒకసారి గనక వీరి సహనానికి పరీక్ష పెడితే మాత్రం వారిలోని మరో కోణాన్ని చూడవలసి వస్తుంది. వీరు ఎదుటి వారికి కష్టం వస్తే చూస్తూ ఊరుకోలేరు. తమ దగ్గరకు వచ్చి ఎవరైనా సహాయం అడిగితే తమ శక్తికి మించి అయినా సరే వారికి సహాయం చేసి వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలా చేయడానికి ప్రయత్నిస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి మనస్తత్వం ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. వీరి యొక్క మనస్తత్వం చాలా స్థిరంగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు కూడా. కానీ ఆ తెలివిని ఎప్పుడూ ప్రదర్శించరు. పైకి చాలా నెమ్మదిగా, అమాయకంగా కనిపిస్తారు. కానీ లోపల చాలా ఆలోచనాపరులు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాని పర్యవసానాలకు ముందుగానే అంచనా వేసి అడుగులు వేస్తారు. వీరి మనసు చాలా సున్నితమైనది. ఎవరైనా వీరిని పల్లెత్తు మాట అన్నా లేదా వీరి మనసును కష్టపెట్టినా వెంటనే బాధపడతారు. అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క వృషభ రాశి వారు. కానీ వీరి బాధ మాత్రం ఎవరికి కనబడనివ్వరు. అయితే వీరి మాట తీరు కూడా చాలా ఆకట్టుకునే విధంగా చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కడ, ఎప్పుడు, ఏ పాయింట్ మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. వీరి వాక్చాతుర్యంతో ఎదుటి వారిని సులభంగా ఒప్పించగలరు. వీరి సామర్థ్యాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అని గట్టిగా అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు, విశ్రమించరు. అంత పట్టుదల, కసి వీరికి ఉంటుంది. ఎంతటి కష్టమైన పనినైనా సరే ఓపికతో, పట్టుదలతో పూర్తి చేసి విజయం సాధిస్తారు. వీరి యొక్క పనితీరు, వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క ప్రవర్తన నలుగురిని ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటుంది. వీరు తమ చుట్టూ ఒక పాజిటివ్ వాతావరణాన్ని సృష్టించుకుంటారు. వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటను లక్ష్య పెట్టరు. శ్రమ పడవలసిన సమయంలో శ్రమ పడని కారణంగా కొన్ని సమయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలను విని చివరికి తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలకు ప్రతిష్టను తెచ్చేవారుగా ఉంటారు. వీరికి వంశపారపర్యంగా లభించే ఆస్తుల కన్నా వీరు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారు సాధారణంగా మంచి శారీరక సౌందర్యాన్ని కలిగి ఉంటారు. శుక్రుని ప్రభావం వల్ల వీరు కళాత్మకంగా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి శరీరపు రంగు, చక్కటి ముఖ వర్చస్సు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన ఆడవారైతే విశాలమైన కళ్ళు, అందమైన ముఖ కవలికలతో, చక్కటి మాట తీరుతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. ఇక మగవారి విషయానికి వస్తే వారు కూడా చాలా ఆకర్షణీయంగా, హుందాగా కనిపిస్తారు. అయితే వీరు ఎదుటి వారిని అంత సులభంగా నమ్మరు. ఒక వ్యక్తిని పూర్తిగా పరిశీలించిన తర్వాత, వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వారిని నమ్ముతారు.
కానీ ఒకసారి గనక ఎవరినైనా నమ్మారు అంటే వారి కోసం ప్రాణమైనా ఇచ్చేస్తారు. అంతటి నమ్మకమైన స్నేహితులుగా, జీవిత భాగస్వాములుగా ఉంటారు ఈ వృషభ రాశి వారు. ఏదైనా ఒక విషయం మీద పట్టు పట్టారు అంటే అది ఉడుం పట్టు లాంటిది. దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. వీరు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి సమాజంలో మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. మీ యొక్క స్నేహశీల స్వభావం, మీ నమ్మకమైన ప్రవర్తన మీకు ఎంతో మంచి శ్రేయోభిలాషులను సంపాదించబడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపార రంగంలో ఆసక్తి కనపరుస్తుంటారో వారికి ఖచ్చితంగా ఉన్నతమైన అవకాశాలు మెండుగా ఉంటాయి. అలాగే కాస్త ఆలస్యమైనా సరే వారి జీవితంలో వారు అనుకున్న రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుని ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పొందుతారు. వారి నాయకత్వ లక్షణాలు, స్థిరమైన మనస్తత్వం వారిని రాజకీయాల్లో విజయవంతం చేస్తాయి. ఇప్పుడు వృషభ రాశి జాతకులకు ఈ యొక్క జూలై నెలలో ఒకటవ తేదీన జరగబోయేటువంటి అద్భుతమైన మార్పు గ్రహాల యొక్క సంచారం ఆధారంగా ఏం జరగబోతుందో జ్యోతిష్య పండితులు స్పష్టంగా చెబుతున్నారు. ఎందుకంటే దేవగురువైన బృహస్పతి, వాక్చాతుర్యానికి బుద్ధికి కారకుడైన బుధుడు ఇద్దరూ కలిసి మిథున రాశిలో సంచరించబోతున్నారు. ఈ గ్రహాల కలయిక యొక్క శుభ ప్రభావం అనేది వృషభ రాశి వారిపై అత్యధికంగా ఎక్కువగా చూపించబోతుందని చెప్పబడుతుంది. జూలై ఒకటవ తేదీ నుండి బుధుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పటికే అక్కడ గురు భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ గురు బుధుల కలయిక అనేది ఒక అరుదైన శక్తివంతమైన యోగాన్ని సృష్టిస్తుంది. మిథున రాశి అనేది వృషభ రాశి వారికి రెండవ ఇల్లు, అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానం. అటువంటి కీలకమైన స్థానంలో రెండు శుభగ్రహాలైన గురుడు, బుధుడు కలవడం అనేది వృషభ రాశి వారికి ఒక రాజయోగం లాంటిది. ఈ సమయంలో వీరు ఊహించని శుభయోగాలను పొందనున్నారు. ఆర్థిక ప్రగతి, ఉద్యోగాల్లో ఉన్నత స్థానం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం వంటి అన్ని అంశాలలోనూ అద్భుతమైన మార్పులు కనిపించబోతున్నాయి. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందడంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఈ గురువు మరియు బుధుడు మిథున రాశిలో సంచారం చేసే సమయంలో వృషభ రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన అనూహ్యమైన శుభ ఫలితాలు అందే అవకాశం ఉంది. ఈ సమయంలో వృషభ రాశి వారు తమ వృత్తి, కెరీర్లో ఊహించని మార్పులు, గౌరవం మరియు ప్రతిష్టలు పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు తమ అంచనాలను మించి లాభాలను ఆర్జించే అవకాశం బలంగా కనిపిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. ఇంకా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం కోసం ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు ఫలితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా మీ పనిని మీరు శ్రద్ధగా చేసుకుంటూ వెళితే చాలు, విజయం దానంతటా అదే మిమ్మల్ని వరిస్తుంది. వృషభ రాశి వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు అని బల్లగుద్ది చెప్పవచ్చు.
ఇది గ్రహాల అనుకూలత వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే చాలా కాలంగా ఆగిపోయినటువంటి పనులను తిరిగి పునః ప్రారంభించడానికి ఇది సరైన సమయం. ఏవైతే పనులు మధ్యలో ఆగిపోయి ముందుకు సాగక మిమ్మల్ని నిరాశపరిచాయో అటువంటి పనులను ఈ నాలుగు రోజులలో మళ్ళీ మొదలు పెట్టండి. మీరు మొదలుపెట్టిన మరుక్షణం నుండే ఆ పనులలో కదలిక వస్తుంది. ఆ పనులు ఊహించని వేగంతో పూర్తయి మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఒకవేళ ఈ వృషభ రాశి వారు ఎప్పటి నుంచో ఎవరికో అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడం లేదని ఆశలు వదిలేసుకొని ఉండవచ్చు. ఇక వారికి ఎంత అడిగినా ఆ డబ్బు తిరిగి రాదు. వారితో ఎంత మాట్లాడినా సమయం వృధా తప్ప ప్రయోజనం లేదు అని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఉండవచ్చు. అసలు వాళ్ళని అడగడం కూడా అనవసరం. అలాంటి వాళ్లకు దూరంగా ఉంటేనే మనశ్శాంతి అని మీరు భావిస్తూ ఉండవచ్చు. అనవసరంగా డబ్బు ఇచ్చి ఇరుక్కుపోయాం కదా, ఇక ఆ డబ్బును తిరిగి తెచ్చుకోలేక బాధపడటం కంటే దాన్ని మర్చిపోవటమే మంచిది అనేటువంటి ఒక మానసిక స్థితికి వచ్చి ఇక ఆ డబ్బు మీద ఆశ వదిలేసుకున్న వృషభ రాశి వారికి ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుంది. మీరు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే మీరు వదిలేసుకున్న ఆ డబ్బు మీ వద్దకు తిరిగి రాబోతుంది. ఇది గ్రహాల శుభదృష్టి వల్ల మాత్రమే సాధ్యం. ఈ నాలుగు రోజులలో మీరు చేయవలసిన చిన్న పరిహారం ఏమిటంటే, శుక్రవారం నాడు దగ్గరలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి తెల్లని పువ్వులు, పాయసం సమర్పించి, తల్లి మాకు రావాల్సిన బాకీ ఏదైతే ఉందో దాని మీద నేను ఆశలు వదిలేసుకున్నాను. ఇక ఆ డబ్బు గురించి నేను ఆలోచించడం లేదు. అది వస్తే నీ దయ, రాకపోయినా నీ చిత్తం అని అమ్మవారికి మనసులో దండం పెట్టుకుని తిరిగి వచ్చేసేయండి. ఇక అంతే. మీరు ఊహించిన విధంగా అద్భుతంగా ఎవరైతే మీ దగ్గర డబ్బులు తీసుకున్నారో వారే స్వయంగా వాళ్ళంతట వాళ్ళే మీ వద్దకు వచ్చి మీకు ఇవ్వవలసినటువంటి డబ్బును గౌరవంగా మీ చేతికి తిరిగి ఇస్తారు. ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఊహించని అద్భుతమైన పరిణామం అని చెప్పాలి. మీరు ప్రయత్నం చేయకుండానే కేవలం భగవంతునిపై భారం వేయడం ద్వారా మీ పని జరగబోతుంది. ఆగిపోయిన పనులను మీరు ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తయి మీకు మంచి లాభాలను, కీర్తిని ఇస్తాయి. మరి ఈ నాలుగు రోజులలో మీరు ఏ పని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్ప ఏమాత్రం కూడా అందులో వైఫల్యం అనేది ఉండదు. కాబట్టి మీలో ఉన్న సందేహాలను, భయాలను పక్కన పెట్టి పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీరు ఏ పని మొదలుపెట్టినా అది ఎక్కడా ఆగకుండా, ఎటువంటి ఆటంకం కలగకుండా విజయవంతంగా పూర్తి అవుతుంది. అందుకని మీరు ఆపేసిన పనులను కానివ్వండి, లేదా మీకు రావాల్సిన బాకీలను వసూలు చేసుకోవటం కానివ్వండి, ప్రతి విషయంలోనూ ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్లుగా దైవాన్ని ప్రార్థించి ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీపై ఉన్నటువంటి ఎటువంటి దోష నివారణకైనా, రాబోయే ప్రమాదాల నుంచి బయటపడడానికైనా, లేదా అప్పుల భారంతో ఉన్నట్లయితే వాటి నుంచి విముక్తి పొందడానికైనా కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి.
విపరీతమైన కష్టాల నుంచి బయటపడటానికి వృషభ రాశి వారు చేయవలసింది, ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారిని ఆలయానికి వెళ్ళండి. అక్కడ అమ్మవారికి తెల్లని పువ్వులతో అర్చన చేయించి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. కనీసం ఐదు శుక్రవారాలు ఇలా చేయండి. అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివునికి జలాభిషేకం లేదా పాలతో అభిషేకం చేయండి. ఐదు సోమవారాలు ఇలా చేయటం ద్వారా అద్భుతమైన మార్పును చూస్తారు. ఇలా చేయటం ద్వారా మీకు రాబోయేటువంటి అనేక రకాలైన ఇబ్బందుల నుంచి మీరు సులభంగా బయటపడగలుగుతారు. దాంతోపాటు మహాలక్ష్మి శివుని అనుగ్రహంతో మీకు మొండి బాకీలు వసూలు అవటంలో పాటు మీ జీవితంలో రాబోయే ప్రమాదాల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉండే చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు పూర్తిగా దూరం అయిపోతాయి. కష్టాలు, దరిద్రం నుంచి బయటపడి ఐశ్వర్య మార్గంలో పయనిస్తారు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి ఆయనను ఆరాధించడం కూడా ప్రధాన పరిహారాలలో ఒకటి. ప్రతి శుక్రవారం నాడు ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా శుక్రుని అనుగ్రహాన్ని పొందవచ్చు. శుక్రుని అనుగ్రహం కోసం పేదవారికి, ముఖ్యంగా ఆడపిల్లలకు తెల్లని వస్తువులు అంటే పాలు, పెరుగు, చక్కెర, బియ్యం, తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయటం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఆవులకు సేవ చేయటం, వాటికి ఆహారం పెట్టడం కూడా చాలా మంచి పరిహారం. ముఖ్యంగా శుక్రవారంలో మీ ఇంటిని, మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచుకోవటం, సుగంధ పరిమళాలు వాడటం ద్వారా మీ చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే శుక్రుడు, లక్ష్మీదేవి ఇద్దరు సౌందర్యానికి, శుభ్రతకు ప్రతీకలు. కాకుండా క్రమశిక్షణతో కూడిన జీవనాన్ని, జీవన విధానాన్ని అలవర్చుకోవటం, ఎవరిని మోసం చేయకుండా, అన్యాయానికి పాల్పడకుండా నిజాయితీగా జీవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే గ్రహాలు మన కర్మల ప్రకారమే ఫలితాలను ఇస్తాయి. మనం ఎంత మంచిగా ఉంటే మనకు అంత మంచి జరుగుతుంది. పెద్దలను, గురువులను, స్త్రీలను గౌరవించడం మీ జీవితంలో మీకు ఉన్నత స్థానాన్ని ఇస్తుంది. మరి ఇదంతా కూడా మీరు శ్రద్ధగా పాటించుకుని ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు తమ జీవితంలోకి రాబోయేటువంటి ఈ గొప్ప అదృష్టాన్ని, సుఖ సంతోషాలను, ఐశ్వర్యాన్ని అందుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు అంతా శుభం జరగాలని కోరుకుంటున్నాము. ఇక వృషభ రాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే భగవంతునిపై విశ్వాసం ఉంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష్య సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.